కొయ్యలగూడెం హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎదుట మహిళలు ధర్నా నిర్వహించారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ మేనేజర్ శ్రీనివాస్ ఒకరికి తెలియకుండా మరొకరిని రెండు పెళ్లిళ్లు చేసుకుని కాపురం చేస్తున్నాడని తెలుసుకున్న అతడి భార్య బ్యాంక్ ఎదుట మహిళా సంఘాలతో కలిసి ధర్నా నిర్వహించారు. అతని భార్యకి ఇద్దరు ఆడపిల్లలు పుట్టడంతో మగపిల్లల కోసం మరో ముగ్గురుతో మేనేజర్ సహజీవనం చేస్తున్నాడనే విషయం తెలుసుకున్న ఇద్దరు భార్యలు బ్యాంక్ ఎదుట ఆందోళన చేశారు. మేనేజర్ శ్రీనివాస్ను కాలర్ పట్టుకుని మొదటి భార్య చెప్పుతో కొట్టగా అక్కడ గొడవ మరింత జటిలమవడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న పోలీసులు బ్యాంకుకు చేరుకుని మేనేజర్తో సహా ఇద్దరు భార్యలను స్టేషన్కి తరలించారు.
శ్రీనివాస్ కి నలుగురు పెళ్ళాలండి. శ్రీనివాస్ అనే వ్యక్తికి బ్యాంకులో మేనేజరు, నలుగురు పెళ్ళాలు, ఏమో పెద్ద భార్య, ఇంకా ఇద్దరు జీవితాలు, ముగ్గురు పిల్లలు జీవితాలు ఈ కారణంగా నిలువున అన్యాయం చేశాడు. మొత్తం ఐదుగురికి అన్యాయం చేశాడు. అది శ్రీనివాస్ అనే వ్యక్తి.
ఇక్కడ జరిగిన అన్యాయాన్ని మేము ఖండిస్తున్నామండి. ఎందుకంటే ఎంతమంది పోలీసుల దగ్గరికి వెళ్ళారో అంతకుముందు మాకు తెలీదు. ఆ అమ్మాయి కోర్టు నుంచి ఒక స్టే తెచ్చుకొని నేను నా భర్త దగ్గరికి వెళ్ళాలి, మీరు నాకు సహకారంగా రండి అని చెప్పేసి అంటే మేము భర్త దగ్గరకు పంపించడానికి వచ్చాము. ఈ విషయంలోని మేము పోలీసు వారికి ఇప్పుడు ఇంటిమేషన్ ఇచ్చాము. వారు కూడా వచ్చారు, మాకు న్యాయం చేస్తాను అన్నారు. ఇలాంటి వాడిని మళ్ళీ ఇంకో అమ్మాయి దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకోకుండా ఉండేటట్టు బుద్ధి చెప్పాలని మేము పోలీసు వారి సహకారం కోరాము. సారు సిఐ గారు వచ్చారు, మీకు న్యాయం చేస్తాం రండమ్మా అని అన్నారు. మేము సిఐ గారి మాట మీద గౌరవం మీద వెళ్తున్నాము. ఆడవాళ్ల పక్షాన అన్యాయం జరిగితే ప్రతి క్షణం కూడా మేము ఉండి దాన్ని ఎదుర్కొంటామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నామండి.
మా హస్బెండ్ పేరు వెలిసా శ్రీనివాస్, హెచ్డిఎఫ్సి బ్యాంక్లో పనిచేస్తాడు. అతను స్వగ్రామం వచ్చేసేసి పేరువంచ పక్క పేరువంచ కల్లూరు గ్రామము. అతను వచ్చేసేసి 3 సంవత్సరాల నుంచి నన్ను పిల్లల్ని వదిలేసేసాడండి. మేము ఇక్కడ ఫస్ట్ అతను జాబ్ చేయడం వచ్చేసేసి నందిగామండి, కోటక్ మహీంద్రాలో చేశాడు. అప్పుడు ఉన్నప్పుడే మమ్మల్ని గొడవ పెట్టేసుకొని పంపించేశాడు. మా నాన్నగారు చనిపోయిన తర్వాత నుంచి గొడవలు ఎక్కువయ్యానండి. వరకట్నం గురించి బాగా మమ్మల్ని వేధించాడు. మా నాన్నగారు ఉన్న వరకు సర్దారండి. మా నాన్న పట్టించుకోలేదు, పిల్లల్ని పట్టించుకోలేదు, స్టేషన్ వాళ్ళు కూడా మాట్లాడలేదండి. సో అందుకే అవి సర్వే అవ్వట్లేదు కాబట్టి కోర్టు ఎలాగో మీకు ఫేవర్గా ఇచ్చిందమ్మా, వెళ్ళిపోమని అక్కడ జడ్జి గారు చెప్పారు. యాజ్ మా లాయరు అదే చెప్పారు. నేను విజయవాడ లాయర్ గారిని అడిగాను, హైదరాబాద్ సుప్రీంకోర్టు లాయర్ గారిని అడిగాను, ఒక్కరితో సజెషన్తో రాలేదండి. ఎవరు అడిగినా సరే యాజ్ ఏ వైఫ్ అండ్ హస్బెండ్గా మేమే కదండి భార్య పిల్లలము. నేను నా భర్త దగ్గరకు వచ్చాను. నా భర్త దగ్గరకు వచ్చి ముందు పోలీస్ స్టేషన్ నేను కంప్లైంట్.